Up from the grave he arose, with a mighty triumph o'er his foes. He arose a victor from the dark domain, and he lives forever with his saints to reign. He arose, he arose, hallelujah, Christ arose. He arose, he arose, hallelujah, Christ arose. Up from the grave he arose, with a mighty triumph o'er his foes. He arose a victor from the dark domain, and he lives forever with his saints to reign. He arose, he arose, hallelujah, Christ arose. He arose, he arose, hallelujah, Christ arose.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య సందేశంలోకి వెళ్దామండి. కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఆశ్చర్య మహాశ్చర్య కార్యములు చేయదగిన దేవుడు మీరొక్కరే. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. చిన్న పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆది కాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు వచనాలు నేను చదువుతున్నాను. అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అట అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దాన్ని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేశాను. తరువాత దేవుడైన యెహోవా తను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకుని వచ్చెను. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల నుండి తీయబడును గనుక నారి అనబడును. ఇదే ఆది కాండం మూడవ అధ్యాయం మొదటి వచనం నుంచి ఆరో వచనం వరకు చదువుతున్నాను. దేవుడు అయిన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పెనా అని అడిగాను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్యనున్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టకూడదనియు చెప్పెనని సర్పంతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలైనగా మీరు వాటిని తిను దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారములకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. చదవబడినటువంటి ఆది కాండం మరి రెండవ అధ్యాయము మరియు మూడవ అధ్యాయమును గురించినటువంటి సత్యం ఐదు ప్రాముఖ్యమైన విషయాలు ఈ యొక్క మరి మాటల ద్వారా మనము తెలుసుకున్నామండి. చాలా స్పష్టంగా దేవుని లేఖనాలు ఘోషిస్తూ ఉన్నాయి. అయితే మొదటిగా పరిశుద్ధ గ్రంథం అయినటువంటి బైబిల్ స్త్రీ నుండే వచ్చింది. స్త్రీ లేకపోతే ఆనాడు ఆది మానవుడైన ఆదామునకు సహాయకురాలుగా చేయకపోతే, ఆనాడు ఆ స్త్రీ పాపము చేయకపోతే, పాపము చేయకుండా ఉండి ఉంటే ఈ పరిశుద్ధ గ్రంథం వచ్చేది కాదు. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం నాలుగో వచనం, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమము పాపం. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం, మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవదిగా రక్షకుడైన యేసు జన్మించడం కన్యక మరియమ్మ అనుడి స్త్రీ నుంచి. లూకా సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఆరు, ఇరవై ఏడు, ముప్పై ఒకటో వచనం వరకు చదువుతున్నాను. ఆరవ నెలలో గబ్రియేలును దేవదూత గలిలయలోని నజరేతును ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వల్ల నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయన కిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను. ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచనం. అందుకు మరియ, నేను పురుషుని ఎరుగని దాన్నే, ఇది ఎలాగో జరుగునని దూతతో అనగా, దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. కాబట్టి స్త్రీ నుంచి ఈ ధర్మశాస్త్రం, ఈ పరిశుద్ధ గ్రంథం వచ్చింది.
స్త్రీ నుంచి పరిశుద్ధుడు, నిర్దోషి, నిష్కల్మషుడు అయినటువంటి, ఏ కపటము దోషము లేనటువంటి వ్యక్తి జన్మించుటను, అనగా రక్షకుడైన యేసు పుట్టుట స్త్రీ నుంచే, కన్యక మరియ గర్భమున యేసయ్య జన్మించుట. అట్టి రక్షకుడైన యేసుని నీవు ఎరుగుదువా? మూడవదిగా గమనించినట్లయినచో యేసుక్రీస్తు సర్వమానవాళి పాప పరిహారము కొరకు రక్తము చిందించుటకు సిలువ యొద్దకు కొరడాలతో కొడుతూ తీసుకుని వెళుచుండగా ఆయన్ని వెంబడించింది, దుఃఖించింది స్త్రీలే. ఆయన్ని వెంబడించింది, దుఃఖించింది స్త్రీలే. చూడండి, మాటలు చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు చదువుతున్నాను. గొప్ప జన సమూహమును ఆయన్ను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి, ఆయనను వెంబడించిరి. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. మరలా చదువుతున్నాను. గొప్ప జన సమూహమును ఆయన్ని గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయన్ను వెంబడించిరి, ఆయన్ను వెంబడించిరి. ఇదే అధ్యాయములో నలభై తొమ్మిదవ వచనాన్ని కూడా చదువుతున్నాను. ఆయనకు నెలవైన వారు అందరూ గలిలయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరముగా నిలుచుండి వీటిని చూచుచుండిరి. కాబట్టి పునరుత్థానుడైన యేసును గూర్చినటువంటి సత్యం, అట్టి సత్యం ఈ వాక్యం ద్వారా బయలుపరచబడింది. ఈ వాక్యం ఎందుకు బయలుపరచబడింది అంటే, స్త్రీ పాపము చేయుట ద్వారా ధర్మశాస్త్రమైనటువంటి పరిశుద్ధ గ్రంథము మన కొరకు ఇవ్వబడింది. రెండవదిగా రక్షకుడైన యేసు నిన్ను రక్షించటానికి, నిన్ను విడిపించటానికి, నిన్ను కాపాడటానికి, నిన్ను పాపము నుండి శాపము నుండి తొలగించటానికి అట్టి దేవాది దేవుడు, తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుని కన్యక మరియమ్మ అనడి స్త్రీ ద్వారా ఈ లోకమునకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం పంపించినాడు. మూడవదిగా అట్టి యేసు సర్వ మానవాళి పాప పరిహారం కొరకు రక్తము చిందించినాడు. రక్తము చిందింపబడకుండా పాప క్షమాపణ కలుగుదని సామాన్యముగా చెప్పవచ్చును. ప్రతి మత గ్రంథములో ఉన్నది. రక్షకుడైనటువంటి యేసు లోకానికి వచ్చిన తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన జీవించి మూడున్నర సంవత్సర కాలంలో రక్షణ సువార్తను గురించినటువంటి సత్యాన్ని ఆయన బయలుపరిచి కలువరి సిలువలో ఆయన పంచగాయములు పొందినటువంటి యేసుక్రీస్తు నీ కొరకు రక్తం కార్చాడు. నీవు చేతులతో చేసిన పాపముల నిమిత్తమై చేతులకు చీలలు కొట్టబడినాయి. కాళ్ళతో చేసిన పాపముల నిమిత్తమై కాళ్ళకు మేకు కొట్టబడినది. హృదయంలో చేసిన పాపముల నిమిత్తమై హృదయంలో బల్లెపోటు పొడవబడినది. తలంపులతో చేసిన పాపముల నిమిత్తమై తలకు ముళ్ళ కిరీటము ధరించబడినది. శరీరంతో చేసిన పాపముల నిమిత్తమై కొరడాల చేత వీపు దున్నబడినది. పంచగాయములు పొందినటువంటి యేసు నీ కొరకే స్త్రీ నుంచి జన్మించినటువంటి వ్యక్తి పరిశుద్ధుడు, కపటము లేదు, ఏ దోషము లేని వ్యక్తి. నిన్ను రక్షించుటకు, శుద్ధీకరించుటకు, పాప విమోచనము కలుగజేయుట కొరకై ఆయన శిలువలో రక్తము కార్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి సజీవుడు. నాలుగవదిగా తాను చెప్పినట్లుగా మూడవ దినాన లేచెదనని తెలియపరిచిన మాటను తాను చెప్పినట్లుగా మూడవ దినాన లేచెదనని తెలియపరిచిన మాటను జ్ఞాపకము చేసుకొని పెందలక్కడనే లేచి సమాధి వద్దకు వచ్చింది ఆ స్త్రీలే.
చూడండి మాటలో లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం యాభై ఐదు యాభై ఆరు వచనాలు. అప్పుడు గలిలయ నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలాగో ఉంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరిచి ఆజ్ఞ చొప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి. ఇరవై నాలుగవ అధ్యాయం. ఆదివారమున తెల్లవారుచుండగా ఆ స్త్రీలు తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యములను తీసుకుని సమాధి యొద్దకు వచ్చి సమాధి ముందర ఉండిన రాయి దొరలింపబడి ఉండుట చూచి లోపలికి వెళ్ళిరి గాని ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచక ఉండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి వద్ద నిలువబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉండినప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకుండని వారితో అనిరి. అప్పుడు వారు ఆయన మాటలు జ్ఞాపకం చేసుకుని సమాధి వద్ద నుండి తిరిగి వెళ్ళి ఈ సంగతులన్నీ పదునొకండగురు శిష్యులకును తక్కిన వారికి అందరికీ తెలియజేసిరి. ఈ సంగతులు అపొస్తలులతో చెప్పిన వారనగా వారెవరనగా మగ్దలేని మరియయు, యోహన్నయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు. అయితే పేతురు లేచి సమాధి యొద్దకు పరిగెత్తుకుని పోయి వంగి చూడగా నార బట్టలు మాత్రము విడిగా కనబడెను. అతడు జరిగిన దాన్ని గూర్చి ఆశ్చర్యపడుచు ఇంటికే వెళ్ళెను. నా ప్రియమైన వారలారా, ఎంతటి ధైర్యం స్త్రీలకు తెల్లవారుజామున సమాధుల దగ్గరికి వెళ్ళడం. శిష్యులు వెళ్ళలేకపోయారు.
స్త్రీలు అన్ని విషయాలలో కూడా, ఏ సంఘాలలో కూడా చూడండి, స్త్రీలు ఎక్కువ, పురుషులు తక్కువ. కాదంటారా? ఇది అక్షరాల సత్యం. ఎందుకంటే పురుషులు నిర్లక్ష్యత, పురుషులు అనుమానం, పెనుభూతం, మర్చిపోవడం, చెప్పిన విషయాలు జ్ఞాపకం ఉంచుకోనరు, జరిగిన విషయాలు జ్ఞాపకం ఉంచుకొనరు, దేవుడు చేసిన అద్భుతమైన కార్యాలను జ్ఞాపకం ఉంచుకొనరు. స్త్రీలు తాను చెప్పినట్లుగా మూడవ దినాన లేచెదనని తెలియపరిచిన మాటను జ్ఞాపకం ఉంచుకొని జ్ఞాపకం ఉంచుకొని పెందలకడనే లేచి పెందలకడనే లేచి సమాధి యొద్దకు వచ్చింది, సమాధి యొద్దకు వచ్చింది ఆ స్త్రీలే, ఆ స్త్రీలే, ఆ స్త్రీలే. ఐదవదిగా యేసుక్రీస్తు తాను చెప్పిన విధముగా లేచి నలభై దినాలు అందరికీ మరి అగుపడి తనను తాను కనపరుచుకున్నాడు. కానీ మొట్టమొదట కనిపించింది ఆ స్త్రీలకే. ప్రైజ్ the lord. మొట్టమొదట కనిపించింది ఆ స్త్రీలకే. స్త్రీలు ఎంత ధన్యులంటే లేఖన భాగాలు చూస్తాం రండి. మార్కు సువార్త పదహారవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాలు. ఆదివారము తెల్లవారినప్పుడు యేసు లేచి తాను ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు మొదట కనబడెను. ఎవరికండి కనబడింది? ఏడు దయ్యములను వెళ్ళగొట్టిన మగ్దలేని మరియకు. Praise the lord. ఆయనతో ఉండిన వారు దుఃఖపడి ఏడ్చుచుండగా ఆమె వెళ్ళి ఆ సంగతి వారికి తెలియజేసెను. కానీ ఆయన బ్రతికి ఉన్నాడని ఆమెకు కనబడనని వారు విని నమ్మక పోయిరి. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటో వచనం నుంచి చదువుతున్నాను. విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగెను.
ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడటం వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. ఆ దూత స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుతున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. రండి, ప్రభువు పండుకొని స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని ఆయన శిష్యులకు తెలియజేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడు, అక్కడ మీరు ఆయన చూతురు. ఇదిగో మీతో చెప్పితిననెను. వారు భయముతోను మహా ఆనందముతోను సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు వర్తమానం తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన వద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకుని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనెను. పురుషులు శిష్యులు చూడటానికి స్త్రీలు వర్తమానం ముందు తీసుకుని పోయి వారికి తెలియపరిస్తేనే కానీ వారు గలిలయకు వెళ్ళలేదు. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదకొండవ వచనం నుంచి చదువుతున్నాను. అయితే మరియా సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలోకి వంగి చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ల వైపున ఒకడును కూర్చుని కనబడెను. వారు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడుగుగా, నా ఆమె నా ప్రభువును ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పెను. ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూచెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు. యేసు, అమ్మ ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయన్ను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోతునని చెప్పాను. Praise the lord. ఒక స్త్రీ యేసుని ఎత్తుకుని పోవటానికి సాహసించింది. చూడండి, యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థం. యేసు ఆమెతో, నేనింకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు కనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రి మీ తండ్రి, నా దేవుడును మీ దేవుడునైన వారి యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువుని చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పినను చెప్పినని శిష్యులకు తెలియజేస్తున్న. ప్రజల ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, పునరుద్ధానుడైనటువంటి యేసును గుర్చిన సత్యాన్ని ఈ దినాన ప్రభా మీరు తెలియపరిచినందుకే స్తోత్రాలు. ప్రభా, ఆనాడు స్త్రీ ప్రభా ఆదామునకు సహాయకురాలుగా చేయకపోతే, ఆనాడు స్త్రీ పాపము చేయకపోతే, పాపం చేయకుండా ఉండి ఉంటే ఈ పరిశుద్ధ గ్రంథం వచ్చేది కాదు. ప్రభువా, రక్షకుడైన యేసు ఈ లోకంలోనికి కన్యక మరియమ్మ స్త్రీ నుండే జన్మించారు. అట్టి రక్షకుడైన యేసుని ప్రభ ఎరుగిన వారు ఎరుగుటకు ప్రభు ఈ పునరుద్ధాన దినాన సహాయం చేయమని అడుగుతున్నాను, ప్రాధాయపడుతున్నాను, బ్రతిమాలుకుంటున్నాను. అయా, మీరే సర్వ మానవాళి పాప పరిహారం కొరకు రక్తం చిందించినారని, ప్రభువా కొరడాలతో ప్రభా మరి కొట్టబడ్డారని, చేతుల్లో గాయం ప్రభు, కాళ్లకు గాయం, హృదయంలో గాయం, తలకు గాయం, వీపంతా దున్నబడిందని ప్రభు గ్రహించినట్లుగా ప్రభు మిమ్మల్ని వెంబడించింది, ప్రభు దుఃఖించింది ఆ స్త్రీలే అని తెలియజేశారు. పెద్దలెక్కడనే ప్రభు లేచి ప్రభు మరి ఆ స్త్రీలు సమాధి వద్దకు ఎంత ధైర్యముగా వెళ్ళగలిగినారు. ఆ ప్రభువా మీకు స్తోత్రాలు. మీరు చెప్పిన విధముగానే ప్రభువా మరి యొక్క మరియకు మీరు మొట్టమొదటిగా స్త్రీలకే కనిపించారు. తండ్రి మీకు స్తోత్రాలు, కుమారుడా మీకు స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవుడా మీకు స్తోత్రాలు. అట్టి సత్యాన్ని ఇంకను ఎరుగిన వారు, తెలుసుకున్న వారు, గ్రహించిన వారు ఏ పునరుద్ధాన దినాన ఎరుగుటకు, తెలుసుకుంటకు, గ్రహించుటకు, మారు మనసు పశ్చాత్తాపంలోనికి నడిపించబడుటకు కృపను అనుగ్రహించమని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.